Chandrababu Naidu గారి సారథ్యంలో కూటమి సర్కారు ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చేయి చూపించింది ఈ దసరాకు అని చెప్పి శుక్రవారం జరిగినటువంటి కేబినెట్లో ఒక డిఏ ఐఆర్ ఇస్తారని ఉద్యోగులందరూ ఎదురు చూశారు. ఫలితం దక్కలేదని AP government employees federation chairman Venkatarama Reddy గారు విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులంటే చులకనగా అయిపోయిందని, చులకనగా కనపడుతున్నారని అయితే శనివారం ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలైనా ఇంతవరకు కూడా ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏ, ఐఆర్ వంటి వాటిలో కనీసం ఒక్కటి కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం ఇప్పుడే చూస్తున్నామన్నారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, ఎన్నికల్లో టీడీపీ కూటమి ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చింది, ఆశలు కల్పించింది. కానీ అధికారం చేపట్టాక వారిని పూర్తిగా విస్మరించింది. పైగా రెగ్యులర్గా ఇవ్వాల్సినటువంటి డిఏలు కూడా ఇవ్వకుండా, అలాగే ఉద్యోగులు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పి అధికారంలోనికి వచ్చాక వాటి గురించి కూడా అసలు మాట్లాడడం లేదు. ప్రతి పండక్కి ఉద్యోగులు ఎదురు చూడటం, తర్వాత నిరాశ చెందటం, ఇదే ఆనవాయితీ అయిపోయింది, అలవాటు అయిపోయింది. నిజానికి 2019లో అప్పటి గవర్నమెంట్ ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి ప్రకారం 27% మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించింది. 2019 జూలై 1 నుంచి ఉద్యోగులకు జీతంలో కలిపి ఐఆర్ ఇచ్చింది కూడా అని చెప్తున్నారు ఆయన. అయితే గత జూలైలో ప్రభుత్వం విడుదల చేసినటువంటి శ్వేతపత్రం ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు సుమారు 22,000 కోట్లు. అయితే ఇటీవల జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో అన్ని సంఘాల నాయకులు అడిగినా కానీ ఆ పెండింగ్ బకాయిలు ఎంత అన్నది వెల్లడించకపోవటం, ఇప్పుడు ఆ బకాయిలు 30,000 కోట్లకు పైగా చేరుకుంటాయి. పాత బకాయిల్లో పోలీసులకు 2 సరెండర్ లీవ్ బిల్లులు సంక్రాంతి రోజు చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పారు. ఇప్పటి వరకు కూడా కేవలం ఒక్క బిల్లు మాత్రమే చెల్లించారు. ఇక ప్రభుత్వం మారగానే పిఆర్సీ కమిషన్ రాజీనామా చేశారు. ఇప్పటి వరకు కూడా మరలా తనని నియమించలేదు. ఉద్యోగులంటే ఇంత చిన్న చూపు అర్థమవుతుంది. కేవలం 12వ పిఆర్సీ అమలుకు 2029 ఎన్నికల వరకు సాగదీయడానికే ప్రభుత్వం నియమించడం లేదు అని చెప్పి అనుకుంటున్నారు. అన్ని ఉద్యోగ సంఘాలు 15 నెలలుగా వివిధ రూపాలలో విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వ తీరులో ఏమాత్రం మార్పు కనిపించడం లేదు అంటున్నారు. ఉద్యోగులు రోడ్డు మీదకి రాక తప్పని పరిస్థితి తెస్తున్నారు. సమస్యలపై పోరాటానికి సిద్ధమవుతాము. దసరాలోపు డిఏ, ఐఆర్ బకాయిలు వంటి అంశాలపైన ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోకపోతే పండగ తరువాత అందరితో చర్చించి నిరసన కార్యక్రమాలు చేపడతాము అని ఆయన ఈ విధంగా చెప్తున్నారు. నమస్తే.